అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులు జరిగేనా? రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో అసలు బకాయిల పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఉద్యోగులు అయితే వాపోతున్నారు. అయితే మార్చి నెలాఖరుకల్లా ప్రభుత్వం 5,500 కోట్లను ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎలక్షన్ కోడ్ ఇస్తే బకాయిలు ఎలా క్లియర్ అవుతాయి అనే ఊహాగానాలు ఉద్యోగుల్లో మొదలైంది. సో ప్రభుత్వం అయితే పెండింగ్లో చాలా అంటే చాలా బకాయిలను అయితే ఉంచడం జరిగింది. సుమారుగా ఒక్కో ఉద్యోగికి సుమారుగా 3 లక్షల నుంచి 4 లక్షల వరకు వారి యొక్క బకాయిల రూపంలో జమ కావాల్సిన పరిస్థితి అయితే ఉందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక లిస్టు కూడా ఉంది. ఆ లిస్టు ప్రకారంగా అసలు జమ అవుతాయా లేదా ప్రశ్నార్థకంగా మారింది. 12వ పిఆర్సీ కమిటీని అయితే వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్టుకు ఇంకొక 3 లేదా 4 నెలలు మాత్రమే సమయం అయితే ఉందండి. సో యాక్చువల్గా 2023 జూలై నెల నుంచి ఈ 12వ పిఆర్సీని అయితే అమలు చేయాల్సి అయితే ఉంది. సో ఈలోగా 12వ పిఆర్సీ అమలు చేసేలోగా ఐఆర్ ప్రకటించాలి అని చెప్పేసి అడిగారు. ఐఆర్ కూడా ప్రకటించలేదు. ప్రభుత్వం అయితే ఐఆర్ ప్రకటించాం, 12వ పిఆర్సీని త్వరగతినే ప్రకటిస్తాం కాబట్టి ఐఆర్ వద్దు, 12th PRC డైరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అసలు అప్డేటే లేదు. ఇక డిఏ ఏరియాస్ను చెల్లించాల్సి అయితే ఉంది. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాల్సింది. ఉద్యోగుల జీతాల్లో నుంచి మినహాయించిన 10% కంట్రిబ్యూషన్ని కూడా 12 నెలల పాటు ఉద్యోగుల ప్రాన్ అకౌంట్లో జమ చేయాల్సింది. ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు చెల్లించాలి. ఉద్యోగులు తమ అత్యవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు చెల్లించాలి. పదవీ విరమణ జీవులు ఎంతగానో వేచి చూసేటటువంటి గ్రాట్యుటీ పెంపు అనేది ఏ ఒక్కరూ అందుకునే విధంగా లేకుండా జీవో ఇచ్చారు కాబట్టి ఆ జీవోను ఉపసంహరించి అకౌంట్లో అమౌంట్ని అయితే చెల్లించాలి. ఉద్యోగులు హెచ్ఆర్ఏని పెంచాలి. పెన్షనర్లకి అడిషనల్ కౌంట్ ఆఫ్ పెన్షన్ను 10% నుంచి 7% తగ్గించారు కాబట్టి అది కూడా పెంచాలి. సరెండర్ లీవ్ బిల్లులను 3 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. సో త్వరగతిన ఇవన్నీ కూడా క్లియర్ చేయాలండి. అయితే మనకి రేపు మధ్యాహ్నమే ఎన్నికల కోడ్ వచ్చేస్తున్న నేపథ్యంలో అసలు ఈ బకాయిలకి సంబంధించి ఏ అప్డేట్ వస్తుందా అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం 7,500 కోట్లను సమీకరించబోతున్నారు. ఈ 7,500 కోట్లు 5,500 కోట్లను ఈ నెలాఖరులోగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కొంతమేరకైనా చెల్లిస్తారేమో అని చెప్పేసి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో చూద్దామండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. Thank you.